నమస్తే, welcome to Swecha T V. ఈరోజు మనం nalgonda Jilla కట్టంగూరు మండలం ఐటిపాముల గ్రామంలో ఉన్నాం. అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గుట్ట మీద saptaswralu అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వందల రాళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకమైన శబ్దం వేస్తూ ఉంది. ఈ రాయిని కొడితే ఒక సౌండ్ వస్తుంది, ఇంకో రాయిని కొడితే ఇంకో సౌండ్ వస్తుంది. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకంగా సౌండ్ వస్తుంది. saptaswralu అయితే ఈ రాళ్ళలో వినపడుతున్నాయి. అసలు ఈ రాళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇక్కడ ఎట్లా ఏర్పడ్డాయి, ఇక్కడ ఎట్లా ఉంది, అసలు ఈ ఎప్పటి నుంచి ఏర్పడే ఒక ఈ ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ రాళ్ళు, ఇవి ఎట్లా వస్తున్నాయి, అసలు సౌండ్ ఎట్లా వస్తుంది, అసలు ఇవి దీని దీని గురించి పురావస్తు శాఖ వాళ్ళు ఏమనుకుంటున్నారు, పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఈ రాళ్ళను పరిశీలించి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. అసలు ఈ రాళ్ళలో ఎలాంటి సౌండ్ వస్తుంది, ఎన్ని ఎన్ని రకాల సౌండ్స్ వస్తున్నాయి, అసలు ఈ రా ఈ సౌండ్ రావడానికి గల కారణం ఏంది, ఈ ఈ ప్రకృతి పరంగానే ఏర్పడ్డాయా, అసలు ఎవరైనా తెచ్చేసిరా, అసలు ఎక్కడ ఈ రాయి ఇప్పుడు ఇక్కడ ఈ దీని యొక్క చరిత్ర ఏందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రకృతిలో చాలా అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు కూడా కనిపిస్తూ ఉంటాయి మనకు. అద్భుతాలని మనం దేవునికి ఆపాదించడమో లేకపోతే మనుషులకు ఆపాదించడమో లేకపోతే ఒక ఒక దానికి ఆపాదించడమో చేస్తూ ఉంటాం. ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ప్రకృతిలో ఈ ప్రకృతిలో మన భారతదేశంలో కూడా, మన భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ప్రకృతి చాలా గొప్ప గొప్ప విషయాలను అయితే మనకు అందిస్తూ ఉన్నది. ఈ సౌండ్ అనేది ప్రకృతి పరంగానే ఏర్పడినటువంటి ఈ ఈ గుట్టని యాక్చువల్గా కొంతమంది పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఈ రాళ్ళని పరిశీలించిపోయినట్టు అయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ అంటున్నారు ప్రజలు కొంతమంది. ఈ దీన్ని పరిశీలించి వీటిని పరిశీలన తీసుకొని కొన్ని టెంపుల్లకు కావచ్చు, వేరే వాటిలకు కావచ్చు, వేరే ఇంకా వేరే ప్రాంతాలకు కొన్ని తరలించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది మనకు. ఈ ప్రకృతిలో ఇట్లాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వీటిని ప్రతిదాన్ని మనం దేవునికైతే ఆపాదించడం వల్ల అయితే మన వాళ్ళు మన భారతదేశం అయితే ముందలుంటుంది. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ ప్రా పర్వతం ఇది. దీంట్లో ఒక్కొక్క రాయి ఒక్కొక్క శబ్దం వినపడుతుందంటే దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం అయితే ఉండి ఉంటుంది. ఇది పెద్ద మనిషి, నీ పేరేం పేరే?
సీను.
ఎట్లా ఈ రాళ్ళు ఎట్లా ఈ రాళ్ళు ఒక్కొక్క రాయి ఒక్కొక్క విధంగా సౌండ్ వస్తుంది కదా, అసలు ఎట్లా ఈ రాళ్ళు ఇక్కడ ఎట్లా వచ్చినాయి, అసలు ఈ గుట్ట మీద ఉన్నాయా, అసలు ఎట్లా దీని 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 చరిత్ర ఏంది మీకు ఏమైనా తెలుసా?
వస్తుంది. ఇక్కడ ఉన్నాయా, ఇక్కడ ఇక్కడ ఉన్నాయా మొదటి ఇక్కడే సొంతం ఇక్కడనే
ఏ ఊరు మీది? ఇక్కడేనా? ఈ ఊరే. ఏంది ఇది అసలు ఎట్లా?
మొదటి సన్ని ఇదే ఇది కథ మధ్యలో వచ్చింది కాదు ఇది మొదటి సన్ని ఇదే.
మరి ఇక్కడి నుంచి ఎవరైనా తీసుకుపోయారా రాళ్ళు కూడా ఏమన్నా ఇక్కడి నుంచి వేరే దగ్గర తీసుకుపోయేదా?
లేదు లేదు, ఇక తీసుకుపోయిన సంగతి మనం చూడలే కానీ దొంగతనం తీసుకుపోయిన ఇంతవరకు అయితే లేదు లేదు.
ఎట్లా ఈ వీటికి ఏమైనా చరిత్ర ఉందా అసలు? కొంతమంది రాజుల కాలంలో ఏమన్నా
ఏమో గౌరవ ఏ లేదు ఏం లేదు అప్పుడు. కానీ ఇప్పుడే ఈ మధ్యలో ఉందని గవర్నమెంట్ చూసిపోతున్నారు అప్పుడు.
అంటే ఈ రాయి ఇట్లా ఇట్లాంటి రాళ్ళు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి చూసిపోతురా?
అంతేనా?
అంతే అంతే.
వీటికి మిగతా ఏమైనా రాజుల కాలంలో ఏదో సపోర్ట్ వచ్చేది, వాళ్ళు దీనికి వా వేరే దానికి వాడుకునేది అని చెప్పేసి.
ఇక లేదు, మొదటి సంధి ఇదే అయ్యా, ఇది పుట్టిన కాంచి వెనక సంధి ఇదే.
ఇక్కడే ఉంది ఇది.
ఇక్కడ మధ్యలో వచ్చింది.
సర్లే, ఓకే
ఈ నగారయ్యనే మేము మాకు తెలిసి మేము చిన్నపిల్లప్పటి నుంచి చూస్తున్నామన్న. మా తండ్రులు చిన్నపిల్లప్పటి నుంచి కూడా చూస్తారు, మా తాతలు చెప్పేవాళ్ళు మాకు.
ఓకే.
ఉమ్. అది పూర్వము రాజుల కాలంలో నగారంటే ఊళ్ళో ఏదన్నా మంచి చెడుకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వనీకి శబ్ద కాలుష్యం లేని టైంలో అది కొట్టినప్పుడు ఊరు మొత్తం అలర్ట్ అయ్యి ఉండేది అని మాకు మా పెద్దలు చెప్పారు. చ- చరిత్ర కూడా మా పెద్దలకు అదే చెప్పింది, మా పెద్దలు మాకు అది చెప్పారు. ఈ నగార వెనకున్న ఆ, ప్రత్యేకత.
ప్రత్యేకత. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉన్న పరిస్థితులలో మీరు ఎలా ఏదైతే స్టోన్ ఉందో ఆ స్టోన్ని మీరు ఎలా గుర్తించారు అసలు?
స్టోన్ని గుర్తించాలంటే మేము ఖాళీ టైంలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖాళీ టైంలో పైకి ఎక్కి కొట్టడం, ఇంత శబ్దం వస్తుంది ఏందని మా పెద్దవాళ్ళకి అడిగితే అది పూర్వం రాజుల కాలం నుంచి ఉండేది. అది రాజుల కాలం వెనక నగారంటే ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం.
సో నగారే గుట్టగా నగారే గుట్టగా ఆ పేరు ప్రసిద్ధిగాంచడానికి అసలు కారణం ఏంది అసలు?
నగార నగార గుట్టగా వెనక రాజుల కాలం నుంచి ఉంది అది.
ఓకే.
రా- నగార అనేది మరి రాజుల కాలంలో వాళ్ళు దానికి ఎట్లా పేరు సు- పెట్టారో మనకు తెలియదు, పూర్తి వివరాలు మనకు తెలియదు, మా పెద్దవాళ్ళకి తెలుస్తుంది. ఆ, అది నగార అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అనేది శబ్దం వచ్చేది. అది నాలుగు రకాల శబ్దాలు వస్తాయి అక్కడ, నాలుగు రాళ్ళు ఉంటాయి, నాలుగు రకాల శబ్దాలు వస్తాయి.
ఓకే చూడండి, రాళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక్కో రకమైన సౌండ్ అయితే వినపడుతూ ఉంది. ఒక్కొక్క దగ్గర ఇట్లా మనం కొడతా ఉంటే ఒక ఒక సైడ్ కొడితే ఒక సౌండ్, ఒక సైడ్ కొడితే ఒక సౌండ్, ఇట్లా మామూలుగా ఒక మెటాలిక్ మెటాలిక్ సౌండ్ అయితే కొంత వినపడతా ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక రాయి ఒక రౌండ్ ఒక సౌండ్ వస్తుంది, ఇంకో సౌండ్ ఇంకో రాయి అయితే ఇంకో సౌండ్ వస్తే వస్తూ ఉంది. మన ఐరన్ మెటల్ కాక వచ్చినట్టు సౌండ్ వస్తుంది. ఇది ఒక సౌండ్ వస్తుంది. ఇందాక మనం కొట్టింది.